మేము పంచిన కార్డుల సంఖ్య ఆరున్నర లక్షలు. ఇంతవరకు తీసేయండి, మిగతా ఉంచండి, మిగతా ఉంచండి, అయితే తీసేయండి. మేము పంచిన కార్డుల సంఖ్య ఆరున్నర లక్షలు. ఓకే, ఆరు లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది. ఇప్పుడు మీ ప్రభుత్వంలో, మీరు ప్రభుత్వంలో ఉన్నారు, లెక్కలు ఉన్నాయి అక్కడ. దీని మీద ఎవరైనా చర్చకు వస్తే ఇక నాకు ఊరేసుకుందాం, చెప్పు దెబ్బలు లాంటివి రావు. ఒక్క చెంప దెబ్బ చాలు. ఇది మీరు తప్పని నిరూపిస్తే నేను చెంపదెబ్బకు సిద్ధంగా ఉన్నా. ఇది నిజము అని రికార్డులు చూపించిన మీ ప్రభుత్వ రికార్డులో కూడా ఉంది. అది నిజమైతే మీరు ఒక్క చెంపదెబ్బకు సిద్ధమా? నేను చెప్పుతో కొట్టుకోవడాలు, ఉరి శిక్షలు లాంటి పెద్ద డైలాగులు మాట్లాడను. కేవలం ప్రాక్టికల్ సాధ్యమయ్యే విషయాలు మాత్రమే మాట్లాడతాను.